Hara Hara Mahadeva Shambho Shankara. Welcome to our channel Flavours of Kuchipudi. ఈ వ్లాగ్ వచ్చేసరికి మా పెదనాన్న అండ్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి నిన్న మహాశివరాత్రి కదండి, పానకం, మజ్జిగ, పులిహోర భక్తులకి పంచిపెట్టారు. మా కూచిపూడి రోడ్డు అండి. ఈ రోడ్డు చూసారా, డైరెక్ట్ ఐలూరు కట్ట మీదకి వెళ్ళిపోతుంది. ఐలూరు శివాలయం మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎంతో పవర్ఫుల్ శివాలయం. అక్కడ ఎక్కడెక్కడి నుంచో మహాశివరాత్రి రోజున స్నానం చేస్తాకి వెళ్తారు. చాలా ఫేమస్ గుడి కదండి. మహాశివరాత్రి రోజున చాలా రద్దీగా ఉంటుంది. తెల్లవారు ఎప్పుడో వెళ్తారండి. వచ్చే భక్తులకి చాలా ఆకలిగా ఉంటుంది కదండి. అందులో ఈ శివరాత్రి నుండి చలికాలం శివశివ అంటూ వెళ్ళిపోతుంది. అందుకోసం వెళ్ళొచ్చే భక్తులకి ఆకలి దాహం తీర్చడానికి పులిహోర, పానకం, మజ్జిగ పంచి పెడుతున్నామండి. ప్రతి సంవత్సరం మేము పెడతామండి. మాకైతే భలే సరదాగా అనిపిస్తుంది వచ్చే పోయే బస్సుల్ని ఆపుతా ఉంటే. ట్రాఫిక్ చూసారా ఎంత రష్గా ఉందో. ఈ రోజు అయితే కలకల్లాడిపోతుంది. ఇక్కడ ఏంటి ఆ వీడియో అలా రన్ అవుతుంది అనుకుంటున్నారా? అది మా కెమెరామ్యాన్ గుడ్డోడు. వీడియో తీరా అని ఇస్తే స్లో మోలో తీసాడు. అది ఎవరు అనుకుంటున్నారా? నేనే అండి. పులిహోర పెట్టేటప్పుడు కంగారులో మర్చిపోయానండి. ఈరోజు నేను మా తమ్ముడు సిఎస్కే టీషర్ట్ చేసుకుని పంచిపెట్టాం. ఎందుకంటే మీ సిఎస్కే ఫ్యాన్స్. పాపం బస్సులో ఉండే వాళ్ళు బస్ డ్రైవర్లని ఆపమంటే కూడా ఆపట్లేదు. ట్రాఫిక్ జామ్ అయిపోతుందని, లేట్ అయిపోతుందని కొంతమంది ఆపారు, కొంతమంది ఆపలేదు. ఇటు పక్క మా అమ్మ, మా పెద్దమ్మ, మా అత్త ప్యాకింగ్లు చేస్తున్నాడు. భలే ముచ్చట్లు పెడతా ప్యాకింగ్ చేస్తున్నారు. ఈ ఆడోళ్ళు ఒక పక్కన చేరితే ముచ్చట్లే ముచ్చట్లు, పని తక్కువ ముచ్చట్లు ఎక్కువ. మీ డ్వాక్రా మహిళలు కూడా ఇంతేనా? ఇక్కడ నన్ను చూడండి, కోతికి కొబ్బరి చెప్పు దొరికినట్టు ఎలా ఎగురుకుంటూ వస్తున్నానో. ఆ సంతోషం ఎందుకు అనుకుంటున్నారా? బస్ డ్రైవర్ అంకుల్ బస్సు ఆపాడు, ప్యాకెట్లు పంచడానికి వెళ్ళిపోతున్నాను. పాపం మా వాళ్ళకి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఖాళీయే లేదండి. భక్తులు వస్తానే ఉంటున్నారు. కనిపించకుండా ఇవాళ బాగా ఎండేసిందండి. మేమే పది పదిహేను పానకాలు మజ్జిగలు తాగేసాం. పానకం అయితే నెక్స్ట్ లెవెల్ అండి, ఎంత తాగినా తాగాలనిపిస్తుంది. ఇంకా కొంచెం కొంచెం భక్తులు తగ్గుతా వస్తున్నారు, మా వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. ఈ శివరాత్రి రోజున జాగారం చేస్తే చాలా మంచిదంటారు కదండి. మీలో ఎవరైనా చేస్తే కామెంట్ చేయండి. ఇంతకీ మీకు జాగారం అంటే ఏంటో తెలుసా అండి? నిద్ర మేలుకొండం, రాత్రి అంతా నిద్ర మేల్కొండం. అలా అని టీవీలో సినిమాలు చూస్తూ కాదు, భక్తితో ఆ శివుణ్ణి ధ్యానం చేసుకోవాలి, లేకపోతే భ భజన చేసుకోవాలి. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మన ఫ్లవర్స్ ఆఫ్ కూచిపూడి లైక్ చేసి ఫాలో కొట్టేయండి ప్లీజ్ అండి. ఎంత కష్టపడి చెప్తున్నా కదండి, ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ చేయండి అండి. Thank you.